Hi hello everyone, welcome back to my channel life with Kittu. So ఈ రోజు వీడియో వచ్చేసరికి thumbnail చూసారు కదా, చాలా మంది ఎవరైతే వ్లాగింగ్ చేస్తారో లేదు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక సైడ్ ఆఫ్ the things అనేవి చూపిస్తూ ఉంటారు, ఇంక్లూడింగ్ మీ.
చ
ఈ రోజు the other side అనేది ట్రై చేస్తాను చూపించడానికి. సో అందుకే రా అండ్ రియల్ వ్లాగ్ అని పెట్టాను.
ఇం
ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే నేను హ్యాండ్ మేడ్ రిటర్న్ గిఫ్ట్స్ చేశానని వరలక్ష్మి వ్రతం కోసం మీకు చూస్తే ఆ diy పెట్టాను. దాని వెనక ఎంత కష్టం ఉందంటే ఒక టూ డేస్ టైం లైన్ పెట్టుకొని మీకు వీడియోస్ బ్యాక్ ఆన్ బ్యాక్ రావాలని ఈ diy పాటు ఇంకా అదర్ diy షూట్స్ చేసేసరికి అవుట్ అయిపోయాను ఫుల్ ఆన్.
ఈ కి పై
పైగా మనం ఇలాంటి కళాఖండాలు ఎప్పుడూ చేయలేదు, దానికి తోడు గిఫ్టింగ్ అంటే మాత్రం చాలా కష్టం, పర్ఫెక్ట్గా రావాలి. దాంతో పాటు ఇంత క్వాంటిటీ ఎప్పుడూ చేయలేదన్నమాట. సో లెవెన్ పీపుల్కి ఇంకా ఈ అన్నిటితో కలిపి వీడియో షూట్స్ లాంగ్ లెంత్కి షార్ట్ కొంచెం టైర్డే, కొంచెం కష్టమే, బట్ చాలా ఇష్టం ఉంది.
కి
కొన్నిసార్లు ఇష్టం కూడా కష్టం అనిపిస్తుంది, కష్టం ఉంటే ఇష్టం తెలీదు.
Good morning. Hi. Good morning. Good morning చెప్పు. హాయ్ చెప్పు. Hi. Good morning. Hi. Good morning. Good morning. అది అది గుడ్ మార్నింగ్. ఏ అది గుడ్ మార్నింగ్. నువ్వు పెట్టలాగా, నువ్వు పెట్టు. మళ్ళీ పెట్టు.
టైమింగ్ బాగుందని చెప్పి చెప్పాను. సో ప్రిపేర్ అయ్యి చెప్పా, బట్ చాలా మీనింగ్ ఉంది దానికి. ఇంకా నాకు నైట్ పడుకునేసరికి కూడా అరౌండ్ టూ థర్టీ అలా అయ్యేది. వన్ వన్ థర్టీ కల్లా బెడ్ మీదకి వెళ్ళిన తర్వాత ఇంకా ఐడియాస్ కోసం అని చెప్పేసి నాకు టైం ఉండేది కాదు. ఇంకా అప్పుడు కాసేపు అలాగ ఐడియాస్ అవన్నీ రీసెర్చ్ చేసుకొని ఏది చేయాలి ఏంటి అని ప్లాన్ చేసుకొని అప్పుడు పడుకునేదాన్ని. అసలు టైం లైన్ లేకుండా అరౌండ్ టెన్కి యుక్తిగా ఎప్పుడు లెగిస్తే అప్పుడే లేసేదాన్ని. ఇప్పుడు చెప్తాను ఎందుకు రా అండ్ రియల్ అన్నాను. ఒక పెళ్ళైన అమ్మాయి ఇలాగ టెన్కి టెన్ థర్టీకి ఒక్కొక్కసారి మార్నింగ్ పూట లెగుస్తుంది అని అంటే నాకు తెలిసి సొసైటీలో ఇంతకన్నా పెద్ద తప్పు చేస్తుంది అనేది లేదు. ఇంకా కొన్ని మాటలైతే ఎవరి దగ్గర నుంచి అయినా అవనివ్వండి, అసలు ఆడపిల్ల ఎప్పుడైనా అంత లేటుగా లెగుస్తారా, పెళ్ళయింది ఇది అది అని. ఆబ్వియస్లీ మీరు ఏదైనా సరే అది right to certain extent and to some situations, ప్రతిసారి కాదు. ఇంకోటి ఏంటి అని అంటే మీరు మా ఇల్లు ఎప్పుడు చూసినా సరే ఇలాగే నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఇంత గజిబిజిగా, ఇంత హడావుడిగా, ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ లేకుండా ఉండడం ఇదే ఫస్ట్ టైం చూపించడం. ప్రతిసారి మా ఇల్లు నీట్గా ఉంటుందని కాదు, ఎప్పుడు ఇల్లు నీట్ చేసుకున్న తర్వాత వ్లాగింగ్ అండ్ వీడియోస్ స్టార్ట్ చేస్తాను. కొంతమంది కమెంట్స్లో అక్క మీరు పిల్ల ఉండి కూడా ఇంత చిన్న బేబీ ఉండి డిఐవైస్ చేస్తున్నారు, వీడియోస్ చేస్తున్నారు, అసలు ఎంత బాగా టైం మేనేజ్ చేస్తారో, ఎంత బాగా వర్క్ చేస్తున్నారని ఒక్కొక్కసారి ఆ కమెంట్స్ అన్ని నాకే పెడుతున్నారా అన్నట్టు అనిపిస్తుంది. Because రియల్గా చూస్తే నా లైఫ్లో మేనేజ్మెంట్ తప్ప టైం మేనేజ్మెంట్ అనేది లేదు. నేను ఉండేది పిల్లతో, దానికి తోడు పొద్దున్నైతే త్వరగా లెగసే ప్రసక్తే లేదు. నైట్ పడుకునేసరికి టూ అవుతుంది. ఈవినింగ్ కూర్చొని చేసేయాల్సిన పనులేమో నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి కూర్చొని చేస్తాం. సో ఆబ్వియస్లీ టైం అనేది మేనేజ్ అవ్వదు, జస్ట్ అలా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇంకోటి వ్లాగ్స్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇదే అనిపిస్తుంది, ఇంక్లూడింగ్ మీ. అబ్బా ఎంత బాగా వాళ్ళ లైఫ్ డిజైన్ చేస్తున్నారో, వాళ్ళ లైఫ్ ఎంత బాగుందో, వాళ్ళ హ్యాబిట్స్ కానీ ఏదైనా సరే ఎంత ప్రాపర్ గా చేసుకుంటున్నారో అన్నట్టు అనిపిస్తుంది బయట చూసే వాళ్ళకి. బట్ రియల్ గా అలా ఏముండదు. మోటివేట్ అయ్యి చేస్తే పర్లేదు, బట్ డిమోటివేట్ అవ్వకూడదని ఈ క్లారిటీ అయితే ఇస్తున్నాను. ఇక్కడైతే నైట్ యూటెన్సిల్స్ క్లీన్ చేయకుండా పడుకుంటాము. సో అది క్లీన్ చేసుకొని తర్వాత వాష్ బేసిన్ ఈవెన్ స్టవ్ ఇదంతా క్లీన్ చేసుకొని వాషింగ్ మిషన్ లో వేయాల్సిన బట్టలు ఉన్నాయి, డ్రై అవుట్ చేయడానికి కూడా ఉన్నాయి, అవి కూడా క్లియర్ అవుట్ చేసి ఇల్లు తుడిచి మాప్ పెట్టేశాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి కిచిడి చేశాను అనమాట. ఇక్కడ ఎక్కువ పని ఉందనుకోండి, నా గో టు రెసిపీ వచ్చేసరికి దాల్ కిచిడి. ఈజీగా అయిపోద్ది, టేస్టీగా కూడా ఉంటుంది, మంచిగా కమ్మగా చేసుకొని తింటాం అనమాట. లేసిందే లేట్ కదా, ఇంకా యుక్తికాకి బ్రష్ చేపించేసి జస్ట్ అలాగా టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ ఫీడ్ చేపించేసాను. నాకు తెలిసి టూ థర్టీ అవుతుంది, ఇంకా దానికి స్నానం చేపించలేదు, లంచ్ కూడా పెట్టలేదు. అబ్బా ఒక్కొక్కసారి నిజం చెప్పాలి అని అంటే ఎందుకు యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసా అనిపిస్తుంది. ఒకవేళ స్టార్ట్ చేసి ఉంటే జస్ట్ వ్లాగింగ్ ఇలా లైఫ్ స్టైల్ ఇలాంటివి చేయాల్సింది, ఎందుకు డిఐవైస్ చూస్ చేసుకొని చేశాను అన్నట్టు అనిపిస్తుంది. Because దీనికైతే మీకు మెటీరియల్స్ ట్రాకప్ ఉండాలి, ఏదైపోతుంది ఏది ఉంది అని. దాంతో పాటు మీరు ఎప్పటికప్పుడు ఐడియాస్ అనేవి సర్చ్ చేసుకుంటూ గ్యాదర్ చేసుకుంటూ మీ ట్రెండ్కి తగ్గట్టుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇదంతా ఎంత కష్టం తెలుసా. పైగా ఇంట్లో ఏ కార్డ్బోర్డ్ బాక్స్ వచ్చినా, ఒక ప్లాస్టిక్ డొక్కు వచ్చినా, ఏది వచ్చినా సరే స్టోర్ చేయాలి. లిటరల్లీ నా బాల్కనీలో ఆల్మోస్ట్ ఇదే ఉంటది. లిటరల్లీ మెన్ కెరియర్ అనేది చాలా డిటర్మైండ్. పెళ్లి అనేది వాళ్ళ కెరియర్ లో సెటిల్ అయిన తర్వాతే చేసుకోవాలని. ఉమెన్ లైఫ్ అలా కాదు. వాళ్ళకి కెరియరా, ఫ్యామిలీయా, పేరెంట్సా, మ్యారేజా, ఏంటా అన్నది అర్థమవదు. ఎందుకు ఇంత కన్ఫ్యూజ్డ్ స్టేట్ లో ఉమెన్ ని తోసేశారు అన్నట్టు అనిపిస్తుంది. గర్ల్ పేరెంట్స్ ఉన్నారా, వాళ్ళు కూడా ఇదే స్టేట్ లోకి తోసేశారు. సొసైటీ అనాలా ఎవరా అంటే ఏమీ తెలీదు. I'm happy that ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆ స్టేట్ అనేది పోతుంది. ఇంకా యుక్తిక పెద్ద అయ్యేసరికి ఈ మాత్రం కూడా ఉండకూడదని. Because ఎంత అనుకున్నా అనుకోపోయినా ప్రతి ఒక్క ఉమెన్ కి ఇండిపెండెంట్ గా ఉండాలని ఉంటది. వన్స్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ వస్తుంది.
ఇంకా పిల్లలు పుట్టారు అని అంటే ఆ మాత్రం కూడా ఉండదు. జస్ట్ వాళ్ళు పడుకొని మంచిగా కోఆపరేట్ చేస్తేనే Career ఇది అది అని, లేకపోతే ఆ మాత్రం కూడా ఉండదు.
మన ఛానల్లో వ్యూవర్స్ అందరూ చాలా వరకు మదర్సే. ఏదో ఒక చిన్న బాబో పాప ఉండుంటారు, లేదు అని అంటే చిన్న రెండు పిల్లలు ఉండేటట్టే ఉంటారు. సో ప్రెసెంట్ మీ థాట్ ప్రాసెస్ ఏంటి అండ్ మీరు మీ కెరియర్ గురించి కానీ లైఫ్ గురించి కానీ ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జస్ట్ ఇంకా అదర్ మామ్స్ ఉంటారు కదా, ఒకవేళ వీడియో చూసి కమెంట్స్ చూసి కింద కనెక్ట్ అవుతారు. నేను రీసెంట్గా అనుకుంటా బట్టల మీద ఒక టాపిక్ పెట్టాను, దాంతో పాటు స్క్రిబ్లింగ్ మీద ఒక పోస్ట్ పెట్టేసరికి కింద నా మామ్స్ అక్క మేము కూడా ఇలాగే చేసాం ఇలాగే చేసాము అని కమెంట్స్ పెట్టారు. నాకైతే ఎంత బాగా అనిపించిందో, ఒకరికొకరే అలా కనెక్షన్ వస్తుంది. సో మీకు ప్రెసెంట్ ఏ థాట్ ప్రాసెస్ ఉంది, even if it is house wife గా ఉండిపోదాం అనుకున్నా సరే దాంట్లో కూడా ఏం తప్పలేదు. సో జస్ట్ కామెంట్ చేయండి. యాజ్ అ మామ్ ఒక తెలియని ఫీలింగ్స్ అండ్ దానికి తోడు ఇమోషన్స్ ఉంటాయి, అది మీరు ఒక్కరే అనుభవిస్తున్నారని ఎవరి కాలు అనుకుంటారు. సో కింద నా కామెంట్స్ లో కామెంట్ చేస్తే మీతో పాటు ఇంకెవరెవరికి అలా అనిపిస్తుంది, లేదు అని అంటే సజెషన్స్ కూడా రావచ్చు. Just free feel to comment below. ఇంకా నేనైతే యుక్తిక లంచ్ ప్రిపేర్ చేసేసి మా హస్బెండ్ కప్ చెప్పేశాను, తనైతే తినిపించమని చెప్పి ఇంకా నేనైతే ఎడిటింగ్ కి కూర్చున్నా. ఇంకోటి, ఈ మధ్య మన ఛానల్లో థంబ్నైల్స్ ఎలా ఉంటున్నాయో జస్ట్ కామెంట్ చేయండి. Because నేను ఎంత ఎఫర్ట్ పెట్టి వన్ అండ్ హాఫ్ అవర్ ఒక్కొక్కసారి టూ అవర్స్ అయిపోతుంది ఒక్కొక్క థంబ్నైల్ చేసేసరికి. జస్ట్ నేర్చుకుంటున్నాను. అండ్ దాంతో పాటు ఛానల్కి ఇంప్రెషన్స్ క్లిక్ త్రూ రేట్ అనేది ఉంటది కదా, అది కూడా బాగా ఇంక్రీజ్ అయింది. సో మీకు కూడా ఏదైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్ చేయండి అండ్ అప్రిసియేషన్ కూడా కోరుకుంటున్నాను ఒకవేళ నచ్చితే. సో ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను because నాకు బ్యాక్ ఆన్ బ్యాక్ వీడియోస్ అయిపోయి ఇంకా ఇంటి పని ఎక్కడ చేస్తానో కొద్దిగా పై పని చేసుకొని వదిలేసాను. ఇంక ఈ వీడియోస్ అన్ని అయిపోయేసరికి మొత్తం క్లీనింగ్ చేసుకొని
ఫుల్ ఆన్ నీట్ చేసుకున్నాను. నెక్స్ట్ డే ఇంకా మొత్తం అవుట్ అయిపోయి ఇంకా కుకింగ్ కూడా ఏమీ చేయలేదు. పెరుగు డబ్బా తెచ్చుకొని పెరుగన్నం తిన్నా. ఇంకా మధ్యాహ్నము మా హస్బెండ్కి ఆఫ్ ఉందని డీమార్ట్కి వెళ్దామని రెడీ అయ్యి కూర్చుంటే వర్షం స్టార్ట్ అయింది. ఎంతసేపు చూసాము అయినా ఇంకా తగ్గలేదు. ఇలా కాదు అని చెప్పి అన్నీని కార్ అడిగి దాజిని కూడా రమ్మని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యాము. నేనైతే మెయిన్గా డీమార్ట్కి వెళ్ళడానికి యుక్తిక డైపర్స్ కోసం, దాంతోపాటు మంచి మంచి అవుట్ఫిట్స్ దొరుకుతాయి తెలుసా అసలు యుక్తికాకి. ఈసారి అయితే జార్జెట్ మెటీరియల్తో ఫ్రాక్స్ దొరికాయి. ఎంత ఫ్లోయీగా ఎంత ట్రెండీగా ఉన్నాయో. ఈసారి ఎప్పుడైనా వేస్తే నేను మెన్షన్ చేస్తాను డిమార్ట్ నుంచి కొన్నట్టు అని. అండ్ ఒక జీన్స్ మీద టాప్ కూడా తీసుకున్నాను, అది కూడా ఫేవరెట్ లావెండర్ కలర్, ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదా, సో అదే కలర్ తీసుకున్నా. మేమిద్దరం వెనక్కి కూర్చున్నాము. ఇంకా దాజీ దాన్ని ఎదురు కూర్చోబెట్టి సీట్ బెల్ట్ వేయమని చెప్తే వేసాము. లిటరలీ ఎంత బాగా కూర్చుందో, బుద్ధిమంతురాలాగా అన్ని ఎదురు కూర్చొని చూస్తుంది. అసలు ఆ లెగడానికి కానీ లేదు అని అంటే ఏదైనా తీయడానికి కూడా ఏమీ ట్రై చేయలేదు, జస్ట్ అలా నీట్గా కూర్చుంది.
యుక్తిక బట్టల మీద ఓవర్గా ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు, నిజంగా చెప్తున్నాను. ఎందుకు అని అంటే తెలీదు, బ డబ్బులు అయిపోతాయని కాదు, కానీ ఎందుకో చేతులు రావు, మనసు ఒప్పదు. ఇప్పుడుకొచ్చి ఒక పెద్ద షాపింగ్ మాల్లో వెళ్ళి ఒక చిన్న ఫ్రాక్ కానీ టాప్ కానీ నేను ఏమీ కొనలేదు. అయితే డీమార్ట్, లేదు అని అంటే స్ట్రీట్ షాపింగ్, ఇంకా కాదు అని అంటే మీషోలో తీసుకుంటాను. సో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది అండ్ రాఖీ వస్తుంది కదా, ఒక మంచి టూ అవుట్ఫిట్స్ తీసుకున్నాను, బిలో ఫోర్ హండ్రెడ్ అనుకుంటా.
కొద్దిగా ఓపిక ఉంచుకొని రీసెర్చ్ చేసుకున్న ఆన్లైన్లో మంచి బట్టలు దొరుకుతాయి. అదే కాకుండా ఇంకా మంచిగా బయటకు వెళ్ళి ఇలాగ తక్కువ రేట్లో దొరుకుతాయి చూసారా, అక్కడ వెతికినా సరే మంచి మంచిగా దొరుకుతాయి. నాకు యుక్తికాకి బట్టలు కొనడం అంటే ఎంత ఇష్టమో. సో అంతే ఇంక.